దేవీ భాగవతం శుక జనక సంవాదం. శుకుడి మాటలకు వ్యాసుడు, నాయనా, 100 సంవత్సరాలు తపస్సు చేసి నిన్ను కన్నాను. నాకు ఎదురు రాకు. నీకు యవ్వనం వచ్చింది. పెళ్ళాన్ని తెచ్చుకుని సుఖపడు. ఏ రాజునైనా చూసి డబ్బు తెస్తాను. నీకు డబ్బు కొరత లేకుండా చూస్తాను అన్నాడు. పెళ్లితో సుఖం వస్తుందంటే ఎలా నమ్ముతాను? పెళ్లి చేసుకుని నానా కష్టాలు పడుతూ అవే సుఖాలనుకుని సంసార కూపం నుంచి బయటకు రాలేక క్షీణించే వారిని చూస్తున్నాను గదా. దుఃఖంతో కూడిన సౌఖ్యాన్ని సుఖం అనవచ్చనా? సంకెళ్ల నుంచి విముక్తి ఉంటుంది గాని ఆడదాని మమకార పాసంలో చిక్కుకుని వాడికి విముక్తి లేదు. అలాంటి సుఖాన్ని ఎలా కోరి వరించను అన్నాడు శుకుడు. మనసును అదుపులో పెట్టి నిర్మలంగా ఉంచుకోవడమే ముక్తికి మార్గం. అంతేగాని మరేవీ సంబంధాలు కావు. న్యాయంగా ధనం సంపాదిస్తూ అబద్ధమాడక, శౌచం విడవక, విద్యుక్తమైన ధర్మాలు చేస్తూ గృహస్థు ముక్తి పొందుతాడు. నాయనా, గృహస్థుడుగా ఉంటూ అతిథులను ఆదరిస్తూ వానప్రస్థులకు సంసారకులకు అండగా ఉంటూ అన్ని ధర్మాలు ఆచరించి చివరకు ముక్తి పొందవచ్చు. అందుకనే గదా వశిష్ఠుడు మొదలైన మహర్షులందరూ గృహస్థాశ్రమం స్వీకరించారు. వేదోక్త కర్మలు జరపాలంటే గృహస్థాశ్రమం తప్ప మరో మార్గం లేదు. దానికి ఇతర ఆశ్రమాలు సాటిరావు. అంతేగాక పంచేంద్రియాలు మహా బలవత్తరమైనవి. భార్య లేని వాణ్ణి అవి అవలీలగా అధోలోకానికి తోస్తాయి. వాడెంత గొప్ప పండితుడైనా సరే ఇంద్రియాలకు అదుపులో ఉంచుకోవడానికి పెళ్లాడాలి. ముసలితనం వచ్చాక తపస్సు చేయాలి అన్నాడు వ్యాసుడు. శుకుడు ఈ వాదనలకు ఆమోదించక సంసారాన్ని నిందిస్తూ ఇలా అన్నాడు. ఇల్లు ఉరితాడు. డబ్బు లేకపోతే అయినా వారి మధ్య అవమానం. సంపాదనకు ఎన్నో పాట్లు. మూడు లోకాలు ఏలే ఇంద్రుడి కన్నా సన్యాసి సుఖి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మాత్రం సుఖం ఎక్కడ ఉన్నది? ఏ దానవుణ్ణి ఎలా చంపాలా అన్న చింతే గదా వారికి. ఈ లోకంలో బీదవాడికే కాదు ధనికుడికి కూడా సుఖం లేదు. నాకు విజ్ఞానాశ్రయమైన మార్గం చెప్పు. తన కొడుకు బుద్ధి వైరాగ్యంలోనే ఉన్నదని గ్రహించిన వ్యాసుడు, నాయనా, ఒకప్పుడు నేను ముక్తినియగల దేవీ భాగవతం రచించాను. దాన్ని చదివి జ్ఞానవిక అంటూ ఇలా చెప్పాడు. విష్ణువు మర్రి ఆకు మీద పిల్లవాడుగా ఉండి, నేనిక్కడ పిల్లవాడి రూపంలో ఎందుకున్నాను? నన్ను ఎవరు సృష్టించారు? ఈ విషయాలు నాకు ఎలా తెలుస్తాయి అని విచారిస్తుంటే అతన్ని చూసి జాలిపడి దేవి అతనికి సగం శ్లోకం చెప్పి, ఇదే సమస్తమును, దీన్ని తెలుసుకుంటే నన్నెరిగినట్టే అన్నది. విష్ణువు ఆ సగం శ్లోకాన్ని విన్నాడు గాని అర్థం చేసుకోలేకపోయాడు. అతను ఇలా ఆలోచించాడు, దీన్ని నాకిచ్చిన వారెవరు? ఆడదా మగవాడా? ఏదీ కాదా?
అతను ఆ సగం శ్లోకాన్ని పఠించసాగాడు. అంతలో మహాదేవి నాలుగు చేతులలో శంఖ చక్ర గదాదులు ధరించి మేలిమి బంగారం బట్టలు కట్టి తనలాంటి వారే అయిన శక్తులను వెంటబెట్టుకుని విష్ణువు ఎదుట ప్రత్యక్షమైంది. విష్ణువు ఆమెను చూసి దిగ్భ్రాంతుడై ఏమీ అనలేకపోయాడు. అప్పుడామె అతనితో, మాయామూలంగా నన్ను మరిచావు. ఇప్పుడు నువ్వు సగుణుడివి, నేను సత్వశక్తిని. నీ బొడ్డు కమలంలో బ్రహ్మ పుట్టి రజోగుణం గలవాడై అన్ని లోకాలు సృష్టి చేస్తాడు. అతను చేసిన సృష్టికి నువ్వు పాలకుడుగా ఉంటావు. ఆ బ్రహ్మదేవుడి కనుబొమ్మల మధ్య నుంచి క్రోధవసాన రుద్రుడు పుట్టుకొస్తాడు. ఆ రుద్రుడు తీవ్రమైన తపస్సు చేసి దాని మూలంగా తామసగుణం కలిగిన వాడై ప్రళయకాలంలో బ్రహ్మ సృష్టించిన ప్రపంచాన్ని నాశనం చేస్తాడు. నువ్వు నా సాయంతోనే ప్రపంచాన్ని పోషించవలసిన వాడివి కనుక సత్వర శక్తినైన నన్ను గ్రహించు. నేను ఎల్లప్పుడూ నీ వక్షస్థలంలోనే ఉంటాను అన్నది. ఆమెతో విష్ణువు, నాకు ఒక అరశ్లోకం వినబడింది. దాన్ని నేను ఎలా విన్నానో నువ్వు చెప్పు అన్నాడు. నన్ను సగుణుగా నువ్వు చూస్తున్నావు. నీకా అర్ధశ్లోకం చెప్పినది నిర్గుణ స్వరూపి అయిన పరదేవత. ఇది భాగవతమనే పేరుగల మంత్రం. ఆ పరదేవత నీకీ మంత్రం చెప్పింది. దీన్ని విడవకుండా పఠించితే శుభాలు కలుగుతాయి అన్నదామె. విష్ణువు ఆ మంత్రం బలంతోనో మధుకైటభులను చంపి వారికి భయపడి తనకు శరణుజొచ్చిన బ్రహ్మకు దాన్ని ఉపదేశించాడు. బ్రహ్మ నారదుడికి, నారదుడు వ్యాసుడికి ఉపదేశించారు. వ్యాసుడు దాన్ని శుకుడికి ఉపదేశించి దీన్నే నేను అనేక సంహితలుగా విస్తరించి రచించాను అన్నాడు. శుకుడు ఆ మంత్రాన్ని పఠించుతూ ఆశ్రమంలో ఉండిపోయాడు. అయితే శుకుడు చాలా విచారంగా ఉండడం చూసి వ్యాసుడు, నా కొడుకువయ్యుండి విజ్ఞానం కోసం ఇంత విచారం దేనికి? నా మాటలు నీకు నచ్చకపోతే ఇంకొక పని చెయ్యి. మిథిలా నగరంలో జనకుడనే రాజున్నాడు. అతను పరమశాంతుడు, గొప్ప జ్ఞానిను. అతన్ని అడిగి నీ సందేహాలన్నీ తీర్చుకో అన్నాడు. రాచరికానికి జ్ఞానానికి ఏమైనా సంబంధం ఉన్నదా? రాజ్యపాలన అన్ని పాపాలకు మూలం గదా. అలాంటప్పుడు ఈ జనకుడు ఎలా జ్ఞాని అయినాడో చూడాలని ఉన్నది. వెళ్ళి వస్తాను అన్నాడు శుకుడు. వెళ్ళిరా నాయనా, నా ప్రాణాలన్నీ నీ మీదనే ఉన్నాయి. నీ సంశయాలు తీర్చుకుని వెంటనే తిరిగి వచ్చేయి అని వ్యాసుడు తన కొడుకును సాగనంపాడు. మిథిలలో శుకుడు.
శుకుడు తండ్రికి నమస్కరించి సెలవు పుచ్చుకొని దారిలో తగిలిన అనేక దేశాలు, అరణ్యాలు, పర్వతాలు, క్షేత్రాలు, మునుల ఆశ్రమాలు చూస్తూ మేరు పర్వత ప్రాంతాన్ని 2 ఏళ్లలో దాటి, హిమాలయ ప్రాంతాన్ని ఏడాదిలో దాటి మిథిలా నగరం చేరి అక్కడ వింతలు చూస్తుండగా ద్వారపాలకుడొకడు నువ్వెవ్వరు, ఏం పని మీద పోతున్నావు అని అడిగాడు. శుకుడు వాడికి ఏ సమాధానమూ చెప్పక నగరద్వారం వెలుపల రాయిలాగా కూర్చున్నాడు. మాట పలుకు లేకుండా లోపలికి వెళ్ళడానికి అనుమతి అవసరం లేదనుకున్నావా? వేదాలు చదివిన బ్రాహ్మణుడిలాగా కనబడుతున్నావు. నీ కులగోత్రాలు ఎక్కడి నుంచి వస్తున్నది, రాజుతో నీకు గల పని ఏమిటో చెప్పకుండా లోపలికి పోవడానికి వీల్లేదు అని ద్వారపాలకుడు మళ్ళీ అన్నాడు. దానికి శుకుడు, నేను రాజుతో ఏం పని ఉండి వచ్చానో ఆ పనిని ద్వారం దగ్గర నువ్వే తీర్చావు. ఇంకా విచారించుకు దేనికి? నేను నిన్నే ఏ కష్టాలను లక్ష్యపెట్టక మేరుపర్వతం దాటి హిమాలయం దాటి ఈ రాజును చూడాలన్న దురాశతో రావడం నాదే తప్పు. సాధారణంగా డబ్బు కోసం మనుషులు దేశాల వెంట తిరుగుతారు. ధనాశ లేకపోయినా నా కర్మ కొద్దీ నేను దేశాలన్నీ తిరిగాను. ఎక్కడి మేరు పర్వతం, ఎక్కడి మిథిల, కాలినడకన ఇంత దూరం వచ్చానంటే అది నా కర్మ తప్ప ఫలితం ఏమైనా ఉన్నదా? నేను పడ్డ శ్రమకు ఫలితమేమిటి అంటే ఎవడో సేవకుడు నగరద్వారం దాటి లోపలికి పోకుండా అడ్డుపడ్డాడు అన్నాడు. ఇతనెవరో గొప్పవాడని ద్వారపాలకుడికి తెలిసింది. వాడిని శుకుణ్ణి సమీపించి వినయంగా, అడ్డు పెట్టినందుకు నన్ను క్షమించు, లోపలికి వెళ్ళండి, మిమ్మల్ని అడ్డు గల వారెవరు అన్నాడు. నీ విధి నువ్వు నెరవేర్చితే అది తప్పు ఎలా అవుతుంది? నీదేమున్నది? రాజు నిన్ను అలా ఆజ్ఞాపించాడు. నిజానికి రాజుది తప్పు కాదు, ఆలోచించకుండా ఇక్కడికి వచ్చిన నాదే తప్పు అన్నాడు శుకుడు. ద్వారపాలకుడు అతన్ని లోపలికి వెళ్ళమన్నాడు. శుకుడు లోపలికి వెళ్ళి రాజమందిరం చేరేసరికి అక్కడ ద్వారపాలకుడు అడ్డుపడ్డాడు. శుకుడు శిలలాగా అక్కడే నిలబడి ఉండగా అటుగా ఒక మంత్రి వచ్చి శుకుడికి నమస్కారం చేసి అతన్ని తీసుకుపోయి అందమైన రాజోద్యానంలో అతిథి సత్కారాలు జరిపి అన్ని కళల్లోనూ అసాధారణ ప్రజ్ఞ కలిగిన అప్సరసలను మించే అందగత్తెలైన భోగ స్త్రీలను శుకుడికి పరిచర్యలు చేయడానికి ఏర్పాటు చేసి వెళ్ళిపోయాడు. అతడి కోసం నియోగించబడిన వేశ్యలు అతనికి రకరకాల భక్ష్య భోజనాలు ఇచ్చి అతన్ని సంతోషపెడుతూ అతని అందచందాలు చూసి మోహించి తమ మోహాన్ని సూచించారు. కానీ శుకుడు ఏమీ చలించలేదు. అతడు ఇంద్రియాలను జయించిన వాడని గ్రహించి ఆ స్త్రీలు అతనికి మామూలు సేవలు చేస్తూ రాత్రి అతను సుఖంగా పడుకోవడానికి పడక అమర్చారు. శుకుడు ఆ రాత్రి నిద్రపోయి తెల్లవారు జామునే లేచి తెల్లవారేదాకా ధ్యానంలో ఉండి కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ తపస్సు సమాధిలోకి వెళ్ళిపోయాడు.
శుక జనక సంవాదం. జనకుడు శుకుడు వచ్చిన సంగతి తెలిసి తన పురోహితుణ్ణి వెంటబెట్టుకుని వచ్చి శుకుడికి ఆర్ఘ్యం ఇచ్చి కుశల ప్రశ్నలు చేసి ఒక గోవును ఇచ్చి గౌరవించాడు. జనకుడు శుకుడి రాకకు కారణం అడిగాడు. దానికి శుకుడు, రాజా, మా తండ్రి వ్యాసుడు నాకు ఉపనయం చేసి నన్ను పెళ్లి చేసుకోమన్నాడు. నేను సంసార బంధాలకు భయపడి చేసుకోనన్నాను. ధర్మార్థ కామ మోక్షాలు సాధించడానికి గృహస్థాశ్రమం ఉత్తమ మార్గం అని ఆయన అంటే నేను ఒప్పుకోలేదు. మిథిలా నగరం వెళ్ళి జనక మహారాజు ద్వారా నీ అనుమానం తీర్చుకో అని ఆయన అన్నాడు. నేను మోక్షం కోరుతున్నాను, నాకేది కర్తవ్యం అన్నాడు. దానికి జనకుడు ఇలా చెప్పాడు. మోక్షం కోరినవాడు మొదట ఉపనయం చేసుకొని వేదం చదివి గురుదక్షిణ చెల్లించి గురువు ఆనతి పొంది భార్యను పెళ్లాడి ఆచార నియమాలను పాటిస్తూ కర్మలు చేస్తూ సంసారం చెయ్యాలి. కొడుకులను మనుమలను కనాలి. తర్వాత అడవులకు పోయి వానప్రస్థానం జరుపుతూ కామక్రోధాదులను జయించి అగ్నులను తనలోనే ఆవహింపచేసి వైరాగ్యం అవలంబించి భార్యను వదిలేసి సన్యాసం స్వీకరించాలి. అంతేగాని ఆరంభంలోనే సన్యాసం తీసుకోవడం అసందర్భం. పూర్తి వైరాగ్యం కలిగినాకనే సన్యాసం పుచ్చుకోవాలి. 48 సంస్కృతులున్నాయి. ఇందులో 40 గృహస్థుడినివి, 8 సన్యాసుడివి. రాజా, మనసులో వైరాగ్యం నెలకొన్నప్పుడు సన్యాసం పుచ్చుకోవడంలో తప్పేమిటి అని శుకుడు అడిగాడు. నాయనా, ఇంద్రియాలు జయించరానివి. ఎంత గొప్ప పండితుడు కూడా వాటికి లొంగిపోక తప్పదు. ఇక మామూలు మనుషుల సంగతి చెప్పేదేమిటి? అడుగడుగునా మనిషికి వికారాలే. తిండి కోరిక, నిద్ర కోరిక, సుఖాల కోరిక, పుత్రకాంక్ష ఇవన్నీ సన్యాసికి ఎలా తీరుతాయి? కోరికలను అదుపులో ఉంచేదెలా? అందుకని అన్ని భోగాలను అనుభవించి తర్వాత వదిలేయాలి. అంతేగాని ముందుగానే వదిలేయడం ఎలా? ఎత్తున పడుకున్నవాడు పడిపోక తప్పదు కదా. ఎవడైనా సన్యసించి వైరాగ్యం అవలంబించలేక భోగాల మీద ఆసక్తి కలవాడైతే వాడికి నరకప్రాప్తే. జ్ఞానం క్రమంగా సంపాదించి తర్వాత సన్యసించాలి. మనసు ఒకంతట లొంగిరాదు. దాన్ని నింపాదిగా సరి అయిన మార్గానికి తీసుకురావాలి. గృహస్థుడిగా ఉంటూనే శాంతం అవలంబించి లాభం వస్తే పొంగిపోవటము, నష్టం కలిగితే కుంగిపోవటము లేకుండా త్యాగమయమైన జీవితం గడిపేవాడికి చివరకు మోక్షం కలుగుతుంది. నన్ను చూడు, నేను ఎన్ని భోగాలనైనా అనుభవిస్తున్నాను. ప్రజలు మెచ్చేటట్టు రాజ్యం చేస్తున్నాను, యథేచ్ఛగా జీవిస్తున్నాను. అయినా మనసును అతి నిర్మలంగా ఉంచుకుంటున్నాను. చచ్చి మోక్షం పొందుతాను. నువ్వు కూడా అలాగే జీవించవచ్చు కదా అంటూ జనకుడు శుకుడికి ఉపదేశం చేశాడు.